జన సైనికులకి అలాగే అభిమానులకి ఈరోజు పండగ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ అందరూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో కూడా ఈరోజు ప్రప పవన్ కళ్యాణ్ గారు అంటే అంత పిచ్చిగా ఈరోజు ప్రేక్షకులు అందరూ కూడా ఈరోజు హరహర వీరమల్లుకి తండోపతండాలుగా ఈరోజు సినిమా చూడడానికి వస్తున్నారు. అలాగే ఈరోజు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎప్పుడా ఎప్పుడా అనేటువంటి ఎదురు చూసేటువంటి పండగ ఈరోజు రానే వచ్చింది. ఈరోజు జంగారెడ్డిగూడెంలో పోలవరం నియోజకవర్గానికి సంబంధించి అభిమానులు, కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఈ సినిమా రాజ రాజరాజేశ్వరి సినిమా థియేటర్ రావడం జరిగింది. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పండగను పురస్కరించుకొని నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భారీగా ర్యాలీ నిర్వహించి ఈరోజు రాజరాజేశ్వరి థియేటర్లో సినిమా చూడడం జరుగుతుంది. దీనికి సంబంధించి బ్లాక్ బస్టర్ ఏదైతే వైసీపీ వాళ్ళందరూ కూడా బాయ్కాట్ చేస్తున్నటువంటి అని ప్రకటించారో, కనీసం పవన్ కళ్యాణ్ గారి యొక్క చిటికెన వేలు మీద ఉన్నటువంటి వెంట్రుక కూడా పీకలేరని మేము తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపే దమ్ము ధైర్యం, ఆయన సినిమాని ఆపాలంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి ఉప్పెనలాగా వచ్చి పడతారని వైసీపీ పేటీఎం బ్యాచ్ మరొకసారి తెలియజేస్తూ బ్లాక్ బస్టర్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా జరగాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.